హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను డిష్ వాషర్ని ఎలా యూజ్ చేయాలనేది చూపించబోతున్నాను. డిష్ వాషర్ని యూజ్ చేయడానికి మనకు కావాల్సిన 3 థింగ్స్ ఏంటంటే, ఫస్ట్ సాల్ట్. సాల్ట్ అంటే మనకి డిష్ వాషర్కి సపరేట్గా సాల్ట్ అనేది దొరుకుతుంది. సో అదైతే యూజ్ చేయాలి. మీకు లాస్ట్ వీడియోలో కూడా నేను ఒకసారి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే డిష్ వాషర్కి ఇలాంటి డిటర్జెంట్ అయితే ఒకటి వస్తుంది. కాకపోయినా ట్యాబ్లెట్స్ కూడా దొరుకుతాయి, అవి కూడా యూజ్ చేయొచ్చు. అలాగే మనకి వెజల్స్ అనేవి షైనీగా ఉండడానికి ఈ లిక్విడ్ అయితే మనం యూజ్ చేస్తాము. సో ఇప్పుడు డిష్ వాషర్లో మనము వెజల్స్ అవి ఎలా అరేంజ్ చేసుకోవాలో ఒకసారి అయితే చూపిస్తాను మీకు. ఇలా మనకి డోర్ ఓపెన్ చేసినట్లయితే నేనైతే ఆల్రెడీ అరేంజ్ చేసి పెట్టాను. మీకు ఇప్పుడైతే చూపిస్తాను ఎలా అరేంజ్ చేసుకున్నాను అనేది. మీకు ఇక్కడ కనపడుతుందనే అనుకుంటున్నాను. ఇలా మనకి 2 ర్యాక్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూసినట్టయితే పైన షెల్ఫ్లో నేను చిన్న చిన్న బౌల్స్ అలాగే గ్లాసెస్ ఇట్లా అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇట్లా అయితే ఫుడ్ పార్టికల్స్ ఏం లేకుండా కొంచెం క్లీన్ చేసుకుని అయితే మనం డిష్ వాషర్లో వేసుకోవాలి. అలాగే పాల గిన్నెలకి మీగడ అదంతా స్టిక్ అయి ఉంటుంది కదా, అది కూడా కొంచెం క్లీన్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి మిషన్ మనలాగైతే క్లీన్ చేయలేదు కదా, సో కొంచెం క్లీన్ చేసుకుని అయితే వేసుకోవాలి. మనకి ఈ మిషన్ అనేది ఎలా వర్క్ అవుతుందో ఒక్కసారి చూపిస్తాను. మన ఫ్యాన్ వింగ్స్ లాగా మీకు కనపడుతుందా? ఇలా ఫ్యాన్ వింగ్స్ లాగైతే దీంట్లో ఉంటాయి. ఇక్కడ అయితే ఈ వింగ్స్కి హోల్స్ అనేవి ఉంటాయి. ఆ హోల్స్లో నుండి మనకి హాట్ వాటర్ అనేది స్పిల్ అవుతుంది. సో డిష్ వాషర్ అనేది మన వెజల్స్ని అలా అయితే క్లీన్ చేస్తుంది. మనం వెజల్స్ని ఇలా రివర్స్లోనే ఎందుకు పెట్టుకోవాలంటే వీటి నుండి వాటర్ అనేది స్పిల్ చేస్తుంది. సో మనం ఆ డైరెక్షన్లో పెట్టినప్పుడు లోపలంతా అయితే మనకి క్లీన్ అయిపోతుంది. సో మనం వెజల్స్ అనేవి ఎప్పుడు ఇలా రివర్స్లోనే అరేంజ్ చేసుకోవాలి. అలాగే మనకి కొంచెం పెద్దవి గిన్నెలు ఉన్నట్టయితే కింద పాట్లో అయితే మనం అరేంజ్ చేసుకుంటాము. అలాగే ఇక్కడ కనపడుతుంది కదా, ప్లేట్స్ అరేంజ్ చేసుకోవడానికి మనకి స్టాండ్ లాగా అయితే ఉంటుంది. ఇలా స్పూన్స్ అవన్నీ వేసుకోవడానికి ఒక బాస్కెట్ లాంటిది అయితే ఇస్తాడు. మీకు లాస్ట్ వీడియోలో అయితే చూపించాను కదా, ఇక్కడ మనం సర్ఫ్ కానీ ట్యాబ్లెట్ కానీ వేసుకోవాలి. అలాగే ఈ పార్ట్లో అయితే మనం షైనింగ్ కోసమని ఒక లిక్విడ్ అయితే వేసుకుంటాము. మీకు అక్కడ చూసినట్టయితే ఒక పెద్ద క్యాప్ కనపడుతుంది కదా, అది ఓపెన్ చేసి అక్కడైతే సాల్ట్ యూజ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఎందుకు యూజ్ చేస్తామంటే వాటర్లోని హార్డ్నెస్ని తగ్గించి మనకి మిషన్ అనేది ఎక్కువ రోజులు పనిచేసేలాగా చూస్తుంది.
మనం డిష్ వాషర్ యూజ్ చేయాలా వద్దా అనేది లాస్ట్లో అయితే మీకు రిజల్ట్ అనేది చూపిస్తాను. సపోజ్ ఈ గ్లాస్ ఎలా ఉందో మీరు చూస్తున్నారు కదా, మీకు క్లీన్ అయిన తర్వాత ఈ గ్లాస్ ఎలా ఉంటుందో చూపిస్తాను. మీకు క్లీనింగ్ అయిపోయిన తర్వాత అయితే వెజల్స్ ఎలా ఉంటాయి అనేది ఒకసారి అయితే చూపిస్తాను. డిష్ వాషర్స్ అనేవి కంపెనీని బట్టి డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడైతే ఫస్ట్ పవర్ బటన్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు పవర్ బటన్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రోగ్రామ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 90 మినిట్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మనకి ఆల్మోస్ట్ 1.5 అవర్ టైం అయితే తీసుకుంటుంది. సో తర్వాత మనము స్టార్ట్ బటన్ అనేది ప్రెస్ చేయాలి. ఇప్పుడు డిష్ వాషర్ అనేది ఆన్ అయిపోతుంది. సో 1.5 అవర్ తర్వాత మీకైతే చూపిస్తాను వెజల్స్ అనేవి ఎలా ఉన్నాయనేది. ఇప్పుడు నేను మీకు డిష్ వాషర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా మనకి వేడిగా పొగలైతే వస్తుంటాయి. క్లీనింగ్ తర్వాత అయితే చూడండి గ్లాస్ ఎంత షైనీగా ఉందనేది. సో డిష్ వాషర్ యూజ్ చేయడం వల్ల అయితే వెజల్స్ అనేవి చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.